Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, సౌలు సైన్యాధిపతి ఎవరు? Option A Abner, option B నయమాను, option C Potiphar, option D యోనాతాను. సరైన జవాబు అబ్నేరు. అతని సైన్యాధిపతి పేరు అబ్నేరు. ఇతడు సౌలుకు పినతండ్రి అయిన నేరు కుమారుడు. ఇది సమూయేలు మొదటి గ్రంథము 14వ అధ్యాయము 50వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అంతము వరకును సహించినవాడు రక్షింపబడును. మత్తయి సువార్త 10వ అధ్యాయము 22వ వచనం. Have a nice day.